ఎన్ని కూరలతో భూమిక అన్ని ఆకుకూరలు అన్ని ముందు పెట్టి కూర్చున్నావు.
కూర గోకరకాయ వండిన కదా, ఇది ఇట్లా తెంపి కోసి పెట్టుకుంటూ ఉంటుంది అని చెప్పేసి ఇట్లా ఏరుతున్నా. ఇదో ఇక్కడైతే గోంగూర, గోంగూర పచ్చడి చేయనా, గోంగూర చికెన్ వండుకుందామా?
పచ్చడి.
ఇదైతే గోంగూర. ఇదిగో మా మామయ్య అయితే ఈ కాయలు తీసుకొచ్చిండు. పూదన, పూదన ఎందుకంటే నైట్ ఒక స్పెషల్ ఉంది కదా, అందుకోసమనే పూదన. ఇప్పటికైతే అందరికి అర్థమైపోయి ఉంటుంది ఏ స్పెషల్ అనేది. నైట్ అయితే ఒక స్పెషల్ ఉంది, దానికోసమని పూదన.
బఠానీ నానబోసిరా?
బఠానీలు నానబోయాలి, ఇంకా పోయలే. ఇగో తోటకూర, తోటకూర వండుదాం అనుకున్నా కానీ ఇప్పుడు చిక్కుడుకాయ గోకరకాయ యొక్క కూరతో సరిపోతుంది, ఎందుకు తీయడం అని వండట్లేను. ఎందుకంటే నైట్ ఎట్లా స్పెషలే కదా. తోటకూర అంటే మీకు ఎంతమందికి ఇష్టం? నాకైతే గతంలో నచ్చకపోయేది కానీ ఇప్పుడైతే చాలా ఇష్టం తోటకూర అంటే.